కూటమి ప్రభుత్వం నూటికి రెండు వందల పర్సెంట్ చాలా బాగుంది. Jagan Mohan Reddy మరి దిక్కుమాలిన గవర్నమెంట్ కాదు, దిక్కుమాలిన ప్రభుత్వం కాదు. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉన్నారు. చెప్పిన మాట చెప్పినట్టు చంద్రబాబు నాయుడు నిలబెట్టుకుంటున్నారు. ఆయన సినిమా చూపిస్తానని చెప్పాడు Jagan Mohan Reddy. జగన్ రెడ్డి జగన్మోహన్ కూడా ఉంది మళ్ళా బొచ్చుగాడికి జగన్ రెడ్డి సినిమా చూపిస్తామన్నాడు. ఎవడికి సినిమా చూపిస్తాడో? మీ చెల్లికి సినిమా చూపించినా వెళ్ళింది, మీ అమ్మకి సినిమా చూపించినా వెళ్ళారు, నీ కూడా ఉండే ఎమ్మెల్యేకి చూపించినా వెళ్ళారు, నీ కూడా ఇప్పుడు ఎవరా జనాలు లేకుండా పోయినారు. ఏ టు టూ ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కూడా సినిమా చూసి వెళ్ళిపోయినాడు నీ సినిమా నచ్చకుండా.
అలాగే సో కూటమి ప్రభుత్వం మొత్తం కక్షపూరిత రెడ్ బుక్ పరిపాలన తప్ప ఎలాంటి పరిపాలన చేయడం లేదని విమర్శలు చేస్తున్నారు, దానికి ఏమంటారు?
జగన్ రెడ్డి ఆయన తప్పే చేయడు, నోట్లో అబద్ధమే రాదు, మొత్తం సత్యమే పలుకుతాడు. హరిశ్చంద్ర తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవాలా. జగన్మోహన్ రెడ్డి దొంగ, దోపిడీ, ఇసుక భూ బకాసురుడు ఎవడురా ఉన్నా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి లాగా జీవిత కాలంలో మనం అప్పుడు ఎప్పుడో చెప్పుకుంటూ ఉన్నాం రాక్షసుల పరిపాలన అనేది. ఆ విధమైన పరిపాలనని మనకు రుచి చూపించింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రుచి చూసేసినాము. ఇంకా జగన్మోహన్ రెడ్డికి నీకు దండం నాయనా, నువ్వు వద్దని చెప్పి నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు దించేశారు జనాలు, ఆంధ్ర ప్రజలు. ఇంకా జగన్మోహన్ రెడ్డి రావడం అనేది లైఫ్లో కల్లోగానే నేరుగా కూడా రాలేడు. ఆ పార్టీ కూడా ఇక భూస్థాపితం అయిపోతుంది.
అలాగే సో బాబు గారి పరిపాలన ఈ ఐదేళ్లలో డెవలప్మెంట్ కానీ అలాగే అమరావతి రాజధాని కూడా ఎలా ఉండబోతుంది?
బాబు గారు చెప్పింది చెప్పినట్టు చేస్తారు. చేసిన దానివల్లనే హైటెక్ సిటీ రూపుదిద్దుకున్న దానివల్ల కొన్ని లక్షల మంది ఉద్యోగాలు వచ్చినాయి. లక్షల మంది వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో లక్షణంగా ఉన్నారు. కాబట్టి ప్రపంచ దేశాల్లో లక్ష రెండు లక్షల రూపాయలు కూడా పెట్టుకొని వచ్చి ఓటేసిపోయినారు. కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాదు. కూటమి ప్రభుత్వం ఇరవై ఏళ్ళు వాడు చెప్తాన్నాడు జగన్, మేమే ముప్పై ఏళ్ళు ఉండిపోయేదని. ఆ విధంగా ఉండరు. ఇంకా ఉండేది ఏదంటే కూటమి ప్రభుత్వమే ఇరవై సంవత్సరాలు నిరాటంకంగా ఉంటుంది. అభివృద్ధి అనేది పరుగులు తీస్తూ ఉంటుంది.
Nara Lokesh నాయకత్వం గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు యువరక్తం యువగళం ప్రారంభించి Nara Lokesh ఒక కొత్త తరాన్ని, కొత్త ఒరవడిని తీసుకొచ్చినాడు. Nara Lokesh వల్ల పార్టీ ఎంతో ముందుకు పోతుంది. ఉండే యువకులకందరూ కూడా ఉద్యోగాలు వస్తాయని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాము. మా పిల్లలకంతా కూడా ఉద్యోగాలు వచ్చి సుఖ సంతోషంతో ఉంటారని అనుకుంటున్నాం.
వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించింది? అలాగే ఫస్ట్ టైం కడపలో మహానాడు జరుపుకుంటున్నారు, సో ఎలా జరుగుతుందంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా మన కడపలో పెట్టడము చాలా సంతోషకరంగా ఉంది. ఈ కడపలో పెట్టిన తర్వాత చూసిన తర్వాత ఈ కడపలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల్లో కానీ పులివెందులలో కానీ కడప కడపకు కూడా తెలుగుదేశం కార్యకర్త కదిలి కడప కదమ తొక్కి కడపలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ పునరావృతమవుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పతాకం ఎగుర ఎగురవేసేది ఖాయం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందు మన సైకో Jagan Mohan Reddy గారు మా కుప్పం ప్రాంతంలో చూస్తే రెస్కో అనేది పెద్ద ఒక సంస్థ. ఆ రెస్కో చూస్తుంటే ఆయన ఒక చైర్మన్గా పెట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కోట్ల కోట్ల రూపాయలు కొల్లగొట్టి నూట పది మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళని జాయిన్ చేసుకొని దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు సంపాదించి దుర్వినియోగం చేసి సంస్థని విధ్వంసం చేశారు. కాబట్టి అటువంటి విధ్వంసం నుండి కాపాడాలంటే ఈ కూటమి ప్రభుత్వంలో మా యొక్క ముఖ్యమంత్రి మా తండ్రిగారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదని కాపాడే తప్ప వేరే విధంగా కాదు. అటువంటి నాయకుడైనటువంటి సెంధిల్ గారిని కూడా జైల్లో పెట్టి ఇచ్చిండేటువంటి దొంగతనాలుగా ఇచ్చిండేటువంటి ఉద్యోగాలు కూడా రిమూవ్ చేసి న్యాయబద్ధంగా నాలుగు మండలాల్లో ఉండేటువంటి ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి కుప్పం నియోజకవర్గంలో అందరికీ ఉద్యోగాలు కల్పించి ఇచ్చే విధంగా ఆయన చేస్తాడని మాకు నమ్ముతూ జై హింద్, జై తెలుగుదేశం, జై.
అంటే అంటే జగన్ కూడా విమర్శలు చేస్తున్నాడు. సో ఇప్పుడు రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది కానీ ప్రజలకు ఎలాంటి మంచి పరిపాలన జరగడం అందడం లేదని అంటున్నారు. దానికి ఏమంటారు?
రెడ్ బుక్ పరిపాలన అనేది వాళ్ళకు ఒక భయం పుట్టించింది తప్ప వేరే విధంగా కాదు. పదకొండు నెలలు అయింది మన పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో కూడా చూస్తూ ఉంటే చెప్పిండేటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నాడు ఆయన పెద్ద ఆయన. మొన్నదా మనకు పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా అయితే ఆరు వేల రూపాయలు పెన్షన్ అయితే విడుదలయ్యింది. ఇప్పుడు మహానాడులో బాగా చెప్పారు ఆయన, ఆగస్టు పదహైదుకి మహిళలకు బస్సుల ఉచి ఉచిత ప్రయాణము, అదేవిధంగా అన్నీ కూడా ఇచ్చిండేటువంటి సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తూ ఏ ఒక్క హామీని కూడా.